హలో అండి, ఫ్రైడే నైట్ కొంచెం గ్రాసరీస్ తీసుకోవాలని దగ్గరలో ఉన్న ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వచ్చాము, తాజా మార్ట్. కావాల్సిన ఐటమ్స్ తీసుకొని పే చేయడానికి వచ్చాము. అక్కడ లైన్ చూసి అయితే షాక్ అయిపోయాము. అసలు బిగినింగ్ ఎండింగ్ అనేది తెలియకుండా ఉంది. యూజువల్గా ఏ ఇండియన్ గ్రాసరీ స్టోర్ అయినా ఫ్రైడే, సాటర్డే, సండే చాలా బిజీగా ఉంటుంది. మేము రీసెంట్లీ ఈ ప్లేస్కి మూవ్ అయ్యాము. ఇప్పటికీ ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చాము ఈ స్టోర్కి. బట్ ఇంత లాంగ్ క్యూలో అయితే అసలు ఇప్పటివరకు చూడలేదు. షాపింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది అంతే. పే చేసి అయ్యే వరకు ఇంకా వన్ అవర్ ఇంకా ఎక్కువనో పడుతుంది అనుకున్నాము. అండ్ లైన్ కూడా చాలా స్లోగా మూవ్ అవుతుంది. యూఎస్లో చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాము. Twice a month or once a month compulsory Indian grocery స్టోర్కి వెళ్తూనే ఉంటాము. బట్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు కాలేదు. చిన్న పిల్లలతో క్యూలో నిలబడ్డారు. లక్కీలీ మేము టెన్ మినిట్స్లో పే చేసి బయటకు వచ్చేసాము. ఎందుకంటే లెస్ దెన్ టెన్ ఐటమ్స్ ఉన్న వాళ్ళను వేరే సపరేట్ కౌంటర్ దగ్గరికి పంపించారు పే చేయడానికి. మేమైతే ఒక ఫైవ్ ఐటమ్స్ అలా తీసుకున్నాం అంతే. అంత పెద్ద క్యూని చూసి అసలు మోర్ దెన్ వన్ అవర్ పడుతుంది ఈజీగా అనుకున్నాము. బట్ లక్కీలీ టెన్ మినిట్స్లో స్టోర్ నుంచి బయటకు వచ్చేసాము.